తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత సీనియర్ నేతగా ఉన్నటువంటి మహమ్మద్ అలీ షబీర్ గారికి మరి కేబినెట్ విస్తరణలో భాగంగా మంత్రి పదవిని కేటాయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే గడిచిన పదిహేను సంవత్సరాల నుండి కామారెడ్డి జిల్లా అభివృద్ధి లేక కుంటుపడి ఉంది ప్రజల ఆశయాలను నెరవేర్చేటువంటి నాయకుడు లేక అధికారం లేక నిధులు లేక ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఒక ఆవేశంతో ఆక్రోషంతో ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనన్నా ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి వారికి అధికారికంగా పదవులు వస్తాయి మరి అది షబీర్ అలీ గారికి మంత్రి పదవి వస్తుంది అనేటువంటి ఆశతో ఉన్నటువంటి కామారెడ్డి జిల్లా ప్రజలకు తీరని ఆవేదనను మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేస్తుంది ఈరోజు కామారెడ్డిలో శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి పనులను చేసినటువంటి గొప్ప నాయకులు ఎవరైనా ఉన్నారంటే అందులో మాజీ మంత్రి వర్యులు షబ్బీర్ అలీ గారు అనడంలో సందేహమే లేదు ఈరోజు పేరుకు మాత్రమే ఆయన మైనారిటీ నేత అయినప్పటికీ మెజారిటీ ప్రజల గుండెల్లో కొలువైనటువంటి వ్యక్తి ప్రతిసారి కూడా ఆయనకు తీరన్నటువంటి అన్యాయాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేస్తుంది